రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము కొన్ని విషయాలు ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. నోట్ this point, underline చేసుకోండి అందరూ. ఆయన అర్పించేది ఎక్కడ? దేవుని సన్నిధిలోనే. దేవునికి చేయాలని వచ్చాడు, దేవునికి ఘనపరచాలని వచ్చాడు. కానీ ఆ పని ఆయన చేయవలసింది కాదు. మీకు అర్థమైందా? ఇప్పుడు కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలకు వెళ్తే లైసెన్స్ లేకుండా పనిచేస్తే ఆపేస్తారు, పోలీసులు వచ్చి పట్టుకుంటారు. రోయ్, నీకేం అధికారం ఉంది? ఏం అధికారం ఉంది ఇది నడుపుతున్నావు నువ్వు? ఒక హోటల్ పెట్టాలన్నా, ఒక కొట్టు పెట్టాలన్నా, లేదా ఏదో ఒక షాప్ పెట్టాలన్నా, ఏదో ఒక షాపింగ్ మాల్ పెట్టాలన్నా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ కావాలండి. అది లేకుండా పెట్టమని రేపు ఒక రోజున ఏదో తేడా జరిగిందనుకోండి, అప్పుడు వచ్చి పట్టుకుంటారు, నీకు అసలు బెయిల్ కూడా ఉండదు, నీకు తీసుకెళ్ళి మూసేస్తారు నీకు. అదే రీతిగా ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, దేవుని వాక్యం చెబుతుంది ప్రియులారా, నీకు ఘనత కలిగించని ఏ పనిలో చేయి పెట్టొద్దు. ఎప్పుడు ఘనత? దైవికమైన కోణంలో ఉంటే నీకు ఘనత, దేవుని చిత్తానుసారంగా పనిచేస్తే నీకు ఘనత. Praise the Lord, hallelujah. ఉజ్జియాను చూసి మనం నేర్చుకోవాలి. ఉజ్జియాకు వద్దు అన్న పని చేశాడు ఆయన. తర్వాత ఏం జరిగింది త్వరగా చదవండి.
ధూపం వేయుటకు ధూపార్తిని
చూడండి, ధూపం వాళ్ళు ఎంత చెప్పినా నివారింప చూసినా కూడా వద్దన్నా కూడా ముందుకు వెళ్ళిపోతున్నాడు ఆయన. తర్వాత ఏమైంది? పద్దెనిమిదవ వాక్యం.
ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని
ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని బా ఏమైపోయాడట?
రౌద్రుడై
ఏమని ఇంతమంది చెప్తే కొద్దిగా వినాలి కదా. ఎందుకు ఈ పాస్టర్ గారు ఎందుకు మాటి మాటికి మాకు ఇంత హెచ్చరిక చేస్తున్నారు? కొద్దిగా ఆలోచిద్దామని ఆలోచన లేదండి కొంతమంది. అస్సలు వినరు, అంతే, నా ఇష్టం అంటారు అంతే. ఆయన ఇష్టం కాదండి, నీ ఇష్టం నీ ఇంట్లో చెల్లుతుంది, సంఘములో కాదు. Praise Lord. అందరికీ చెప్తున్నాను, కూర్చొని అందరితో మాట్లాడుతున్నాను ఈ మాటలు. ఏదైనా నీ సొంత ఇష్టం సంఘంలో, నీ సొంత ఇష్టం కుటుంబంలో నువ్వు వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోకండి. సమాజంలో ఉన్నప్పుడు సమాజానికి సంబంధించిన మాట్లాడాలి, సంఘంలో ఉన్నప్పుడు సంఘానికి సంబంధించిన మాట్లాడాలి. వ్యక్తిగతమైన విషయాలు సంఘంలో వ్యక్తిగతమైన విషయాలు నా అధికారాన్ని బట్టి నేను చేస్తానంటే కుదరదు. దైవికమైన ఆలోచనలోకి వెళ్ళి చేయాలి. దేవుడు ఏమనుకుంటున్నాడు? ఇలా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడా, దేవుడు నచ్చుకుంటాడా, దేవుడు శిక్షిస్తాడా, దేవుడు క్షమిస్తాడా అనేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. కానీ ఈయన ఏం చేశాడు? రౌద్రుడైపోయి కోపం అయిపోయి చెప్పండి, ఏయ్ నేను రాజునరా, మీరు నాకు చెప్పడం రా బచ్చలారా, పంపాయటు అని చెప్పి అందరికీ గసరేసి పక్కకు తోసేసి ఆయన వెళ్ళిపోయి బలిపీఠంలో ఏం చేశాడు? బలిపీఠంలో ధూపార్తి వెయ్యలేదు, ఇంకా వెయ్యడానికి వెళ్ళిపోతూ ఉన్నాడు అక్కడ. చదవండి, తర్వాత ఏముంది? ఆయన రౌద్రుడై
యాజకుల మీద కోపం చూపెను.
కోపము ఎవరి మీద? యాజకులు ఎవరండి? దేవుని సేవకుల మీద కోపం అయితే దేవుడు ఊరుకుంటాడు. కోపం వచ్చింది, దేవుని కోపం వచ్చింది. ఏయ్ ఎవడరా నువ్వు అన్నట్టుగా అన్నాడేమో. పక్కకుండ్రా, నేను రాజ్యాన్ని పాలిస్తున్న రాజుని, నాకడ్డుతారా మీరు అన్నట్టు అనుకొని ఆయన ముందుకు వచ్చేసాడు. తర్వాత ఏమన్నాడు?
యెహోవా మందిరంలో
యెహోవా మందిరములో ధూపము
ధూపము ప్రక్కనొకడుండగా ధూపపీఠం ప్రక్కనతనుండగా యాజకులు చూచుతూనే ఉన్నప్పుడు
ఆ చూడండి, యాజకులు చూచుచునే ఉన్నప్పుడు ఘోరం జరిగిపోయింది.
ఉన్నప్పుడు అతని నొసట
ఏమైంది?
అతని నొసట
అతని నొసట కుష్ఠరోగం పుట్టేను.
కుష్ఠరోగం పుట్టెను.
నొసట అంటే ఎక్కడ? ఇక్కడ కుష్టు వచ్చేసింది ఏకంగా. నుదుటి మీద కుష్టు తెల్లగా అయిపోయింది. అంత చక్కగా ఉన్నాడు, మొత్తం తెల్లగా మంచులాగా ఒక ముద్దలాగా వైట్గా. ఇప్పుడు చూడండి, పిల్లలకి కేక్ కట్ చేస్తారు కదా పుట్టినరోజు అని చెప్పి, అక్కడ వైట్ క్రీమ్ ఉంటుంది. ఆ క్రీమ్ తెచ్చి అప్పుడప్పుడు పిల్లల్ని ముఖంలోనే ఎక్కడెక్కడ రాసేస్తుంటారు, అలాగే బుగ్గకి ముఖానికి రాసేస్తుంటారు. అదన్నీ తీసి ఇక్కడ మెత్తేస్తే ఎలాగుంటుంది తెల్లగా, అలాగా కుష్ఠరోగం వచ్చేసింది. ఎవరికి? ప్రియులారా, మీరు అనుకుంటున్నాను, కొద్ది లోతుగా ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి, అర్థమవుతుంది. ఆ పని ధూపార్తి అర్పించడానికి ఆయన నియమించబడలేదు. అతనికి నియమించబడిన పని ఏంటి? పరిపాలన, సంఘసేవ కాదు. ఆయనకు పరిపాలన చేయడానికి దేవుడు నిర్ణయించాడు, ఒక స్థాయి ఇచ్చాడు, ఒక పొజిషన్ ఇచ్చాడు, దానికి న్యాయం చేయాలి. నీకు ఏ పని అప్పగించాడో ఆ పని కరెక్ట్గా చెయ్యి. అప్పుడప్పుడు విశ్వాసులకు అంటాం, అమ్మా నువ్వు ఈ పని చేయంటే ఆ పనిలో నువ్వు ఉండాలా, ఈ పని మానేసి ఇంకో పని చేయకూడదు. కొద్దిమంది చెప్తాం, అమ్మా నువ్వు సున్నం కొట్టేయాలమ్మా శుభ్రంగా అంటాం, ఆ పనిలోనే ఉండాలి. కొద్దిమంది అమ్మ శుభ్రం కడుగు, కడిగే పనిలోనే ఉండాలి. ఈ సున్నం కొట్టే అమ్మ, ఈ కడిగే అమ్మ ఇద్దరు మానేసి బయట వెళ్ళి అక్కడున్న గడ్డి చెక్కడానికి లేదు. నీకు ఏ పని అప్పగించాము? సున్నం రాసే పనిలో కంప్లీట్ చేసి అయ్యా నా పని అయిపోయింది, ఇంకేమైనా ఉందా అది అడగాలి. అది మనిషి లక్షణం, నిజమైన భక్తుల లక్షణం. ఏదైనా పని పూర్తయిన తర్వాత, సార్ మీరు చెప్పారు కదా కంప్లీట్ అయిపోయిందండి, ఇంకేమైనా పని ఉందా అనాలి. ఏమనాలండి? ఇంకేమైనా పని ఉందా అడగండి. అలాగ అడిగితే దేవుడు చాలా సంతోషిస్తాడండి. నిజంగా పాస్టర్ గారు కూడా సంతోషిస్తారు, సంఘంలో పెద్దలు కూడా సంతోషిస్తారు. మంచి కుర్రోడ్రా, చాలా మంచోడు అనుకుంటాం. కాబట్టి సంఘంలో కాపరికి, సంఘంలో పెద్దలకు అయినటువంటి వాళ్ళు లెక్క చెప్పాలి మీరు. పోన్లే కుర్రోడు చాలా మంచివాడు, చెప్పిన పని చేశాడు అన్నట్టు ఒక ఆనందం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఉజ్జియా రాజా ద్వారా మనం ఈ పాఠం నేర్చుకుంటున్నాం. మనం కూడా సంఘంలో ఏదైనా దైవికమైన కోణంలో ఆలోచిస్తే దేవుడు ఏ పని అయితే నీకు నియమించాడో ఆ పనిలో నువ్వు ఉండాలి. చివరిగా మాట చదివి ముగిద్దాం. చూడండి ఏమన్నాడు?
యాజకుల మీద కోపం.
యాజకుల మీద కోపము చూపగా
యెహోవా మందిరం ధూప ధూపపీఠం ప్రక్కనతడుండగా యాజకులు చూచుతూనే ఉన్నప్పుడు
ఆ ఉండగానే ఏ యాజకులు చూస్తున్నప్పుడే అతని నొసట కుష్ఠరోగము పుట్టెను.
అతని నొసట కుష్ఠరోగం పుట్టెను. ప్రధాన యాజకుడినైన
ఆ ప్రధాన యాజకుడనైనా అజర్యాయును యాజకులందరూ అతని వైపు చూడగా
అజర్యును యాజకులందరూ అతని వైపు చూడగా అతడు నొసట కుష్ఠము
అతని నొసట కుష్ఠము గలవాడై ఉండెను.
గలవాడై ఉండెను.
తర్వాత చదవండి. ఆ గనుక
కనుక వారు తడువు చేయక
వారు తడువు చేయక అక్కడ నుండి అతనిని బయటికి వెళ్ళకూడదు.
అక్కడ నుండి అతనిని బయటికి వెళ్ళగొట్టిరి.
తడువు లేట్ చేయలేదు, ఎందుకంటే ఉగ్రత ఆయన మీదకి వచ్చింది, ఈ ఉగ్రత మిగతా వాళ్ళ మీద వచ్చేస్తుంది అని చెప్పి అందరు కూడా వెనక పట్టి తోసి తోసుకుని బయటకు తీసుకుని వెళ్ళిపోయారు ఆయనకి. చదవండి కిందకి ఏమన్నారు తర్వాత, ఆయన్ను బయటకు వెళ్ళగొట్టేశారు.
బయటకు వెళ్ళగొట్టి
వెళ్ళిపో, ఇంకా అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అయిపోయింది, నువ్వు వినలేదురా బాబు, చెప్పే వినలేదు, నువ్వు బతికినంత కాలం కుష్ఠరోగంతో ఉండు చావు అన్నారు. చక్కగా సింహాసన కూర్చొని రాజ్య పరిపాలన చేయవలసింది కదా. ఇప్పుడు రాణి ఉందండి, కుష్ఠరోగం గలవాడితో రాణి దగ్గరికి వస్తుందా? రాజుకి రాణి ఉంటుంది, ఉపపత్నులు కూడా ఉంటారు. హలో, ఇక్కడ ఉన్నారా? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇప్పుడు నీ భర్తే కానీ మరీ ఓవర్గా కంపు కొడుతుంటే పక్కన వెళ్ళి ఆయనతో పడుకోగలవా? కొన్ని కూర్చోగలవా? ఉండగలవా? ఇది వరకు చక్కగా ఉంటే ఆయన కుటుంబంతో ఉండాల్సింది కదా. కన్న కొడుకులైనా ఏ కంపోడు సత్యసౌర ముసలోడు అంటారు. ఎందుకు బతుకు పోగొట్టుకోవాలి ఆయన చెప్పండి? అప్పుడు అర్థమైందంటే, తనకు కూడా అర్థమైందంటే దేవుడు నన్ను మొత్తాడని అప్పుడు బాధపడ్డాడండి. అయ్యో నేను ఈ పని చేసి ఉండకపోవాల్సిందని తర్వాత ఏడుస్తున్నాడు ఆయన. కింది వచనాలు చదివినట్లయితే యాజకులు కూడా అర్థమైంది, యెహోవా అతనిని మొత్తాను అన్న సంగతి వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి ప్రియ సంగమా, ఈరోజు మీ అందరికీ చెప్తున్నాను, కొన్ని పనుల్లో చేతులు పెట్టొద్దు, కొన్ని పనుల్లో వేలు పెట్టొద్దు అండి. మన పనిలోనే మనం ఉందాం. హిజ్కియా అక్కడ ఉన్నాడు, ఒక రాజుగారు, సారీ ఎవరు, అజర్యా అనేటువంటి ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఎనభై మంది యాజకులైనటువంటి వారు ఉన్నారు, లేవీలైనటువంటి వారు ఉన్నారు. వారు చెప్పిన వినలేదు కదా. ఉజ్జియా రాజు తన గర్వం, తన అహంకారం చేత తన జీవితాన్ని తానే పాడు చేసేసుకున్నాడు. కాబట్టి ఈరోజు ఉజ్జియా ద్వారా ఒక పాఠం నేర్చుకున్నాం, గర్వం ఉండకూడదని. Praise the Lord. మొదటి వాక్యం మరలా చదివి ప్రార్థన చేద్దాం. పదహారు వాక్యాలు ఏముందండి? ఉజ్జియా స్థిరపడిన తర్వాత అనండి అందరు. ఎప్పుడు కొద్దిమంది గుడిసె ఉన్నప్పుడు బాగా ఉన్నారండి, భక్తి గుడిసె.
స్థిరపడిన
ఎప్పుడు స్లాబ్ వేసారో కొంచెం డిగ్రీ మారిపోయింది. ఏటి మారింది అంటే, ఒక పక్క నీళ్ళు కారుతుంటే గొడుగు ఎత్తి ఇంట్లోపల ఉండేటువంటి పరిస్థితుల్లో ఉంటే బాగుంటుంది. కానీ ఎప్పుడు దేవుడు కనికరించి స్లాబీలు కట్టడానికి ఇచ్చాడో అప్పుడు ఇంట్లో ప్రార్థన లేదు, ఉపవాసాలే లేదు, పాస్టర్ గారు పిలవడం లేదు. అప్పుడు పాస్టర్ గారు మా ఇంటికి రండి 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 అని రాకపోయినా ఫోన్లు చేసి కబుర్లు పెట్టి పిలిచేటువంటి వాళ్ళు. ఎప్పుడైతే స్థాయి పెరిగిందో అంతే, దేవుడు లేదు, పాస్టర్ లేదు, సంఘం లేదు. ఈయన పరిస్థితి ఎలాగైపోయింది చూడండి. స్థిరపడిన తర్వాత, స్థిరపడక ముందా ఎప్పుడు అలాగయ్యాడు ఆయన పదహారు వాక్యంలో కదా.
స్థిరపడిన తర్వాత
ఈరోజు నీ జీవితంలో స్థిరపడే రోజు రాబోతుంది. అందరూ ఇలాగే ఉండం, ఒక స్థాయికి వెళ్తాం మనం. వెళ్ళిన తర్వాత నిలబెట్టుకోవాలి, అది దేవుడు చెప్పేటువంటిది. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలకు అవి తగవు అంటున్నాడు. వద్దు. అందుకు సేవకుడు అంటాడు, ఏదైనా వద్దు అంటే వద్దే, చేయమంటే చేయాలి, కష్టమైన చేయాలి. ఉపవాసం చేయండి. ఎందుకు చెప్తాను? దానివల్ల మేలు, నీ ఆరోగ్యానికి మంచిది, దేవుని శక్తి పొందుతావు, నీ కుటుంబంలో మేలు జరుగుద్ది, నీ వ్యాపారం జరుగుద్ది, ఉద్యోగం జరుగుద్ది, వ్యవసాయం జరుగుద్ది, ఏమండి అన్ని విషయాలు సాధిస్తారు. కాబట్టి ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యం. అందుకు చెప్తాం, చేయండి, చెయ్యరు. తిరగొద్దు, తిరుగుతారు. వద్దు అని చేస్తారు, చెయ్యండి అన్నది చేయరు. కాబట్టి ఏమవుతారు అలాంటి వాళ్ళు? ఎవరి కోవకు చెందిన వాళ్ళు? ఏ రాజు చెప్పండి? ఏ రాజు? ఉజ్జియా రాజు. అలాగవుతారా మీరు? వద్దా? అలాంటి జీవితం కావాలా? ఏమండి ఇప్పుడు చూడండి, ఒక్కసారి ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ మీద నిల్చోండి అందరూ. ఏంటంటే భార్యకు దూరం అయిపోయాడు, సింహాసనానికి దూరం అయిపోయారు, ప్రజలకి దూరం అయిపోయాడు, ఏమంటే తన పదవికి దూరం అయిపోయాడు. ఎంత ఘోరం కదా, ఆలోచిస్తున్నారు మీరు? ఎంత ఘోరం. ఏమయ్యాడు? అన్నిటికీ దూరం అయిపోయాడు. ఎందుకు? అహంకారము, గర్వము, నేను చేసింది చెల్లుద్ది అనే ఆలోచనతో వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియ సంగమా, ఈరోజు విన్న ఈ వాక్యం చనిపోయేంత వరకు మర్చిపోవద్దు. ఎందుకంటే మనం ఎంత స్థాయికి వెళ్ళినా స్థిరపడ్డా తర్వాత కూడా మనము ఎంత ఎదిగినా ఒదిగే ఉందాం. నువ్వు దేవుని బిడ్డవి. ప్రియ సోదరుడా సోదరి, మోకాళ్ళ మీద నిలిచిన ప్రభువా, నాకు ఉజ్జియా లాంటి జీవితం వద్దు నాయనా, నాకు తగ్గింపు మనసు ఇవ్వండి నాయన, నేను ఎంత ఎదిగినా ఒదిగి ఉండేటువంటి మనస్తత్వం దయచేయమని అందరూ చేతులు పైకెత్తి ప్రభుని అడుగుదాం. ప్రభువా, నాలో ఏమాత్రం గర్వపు మనసు, అహంకార మనసు, విరోధ భావన ఉన్నా కానీ యేసు నామములో అది ఇప్పుడే తొలగిపోవునుగా కానీ చెప్పండి. పొరపాటున కలలో అయినా, ఊహలో అయినా, మనసులైనా ఉన్న ఎడల అవన్నీ కూడా తొలగిపోవునుగాక అని చెప్పి ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ తలలు వంచండి, చేతులెత్తండి, ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ప్రార్థన చేద్దాం. మంచి ప్రార్థన చేయండి, మంచి నిర్ణయంతో ప్రార్థన చేయండి. ప్రభువా, నా జీవితంలో ఉన్న ఈ యొక్క విరోధ భావన, నా జీవితంలో ఉన్న ఈ విరోధ భావన యేసు నామమున తొలగిపోవునుగాక. ఉజ్జియా మనస్తత్వం నాకొద్దు ప్రభా, లోబడి మనస్తత్వం ఇవ్వండి, భక్తి భావన ఇవ్వండి, విశ్వాస జీవితం ఇవ్వండి. అట్టి కృప, అట్టి ధన్యత నాకు మాకు దయచేయమని చెప్పి అందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడి హెచ్చరిక ద్వారా మీ జీవితాలు కట్టి మీ బ్రతుకులు దిద్ది ఆయన రాకడ కొరకు సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. విన్న వాక్యం ఫలింపు కొరకు మనమందరం ఏకీభవించుదాం. ప్రార్థన.